హాయ్, నమస్తే అండి. మనం చర్చి గాగిలాపూర్ దుండిగల్లో ఉన్నాము. మనతో పాటు సాయి కుమార్ గారు ఉన్నారు. ఇప్పటి వరకు వాళ్ళ డైరీ ఫామ్లో ప్రత్యేకతలు అన్నీ మనకు చూపించారు. ఆ డైరీ ఫామ్కు ఎలాంటి గడ్డి జాతులు పెంచుతున్నారు అనేది తెలుసుకుందాం. సార్, ఇది తైవాన్ నేపియర్ ఇది?
అవును సార్, తైవాన్ నేపియరు. తర్వాత మనం చాలా రకాలుగా వెరైటీలు పెట్టాం సార్. తైవాన్ నేపియర్ అని, తర్వాత హెడ్జులూసన్ అని, తర్వాత మీకు ఇక్కడ చూపిస్తున్న పారాగడ్డి అనేది ఇప్పుడు మూడు అనేది చూపిస్తున్నాము. ఇంకా మీకు అన్ని ప్రతి ఒక్కటి కూడా చూపిస్తాను.
ఇదేంటి సార్, ఇది కూడా ఇదేనా?
ఇది వచ్చేసి మనకు ఇండియన్ వెరైటీలో సార్, దేశీ బ్రీడ్లో హీరామణి అనేది గుజరాత్ సంబంధించిన grass సార్. ఇది హీరామణి.
హీరామణి.
ఈ మధ్యన దీని ప్రత్యేకత ఏంటంటే సార్, మొదట్లో చెప్పాలనుకుంటే ఇది నాటు వెరైటీ.
దీని ప్రత్యేకత ఏంటి సార్ ఇది?
సో మనం ఇండియన్ బ్రీడ్కి వెళ్ళినప్పుడు దేశీయ ఆవులు పెంచుతున్నాం కాబట్టి మనం ఎంతసేపు మనం అంటే కొంచెం హైబ్రిడ్ వెరైటీలు కాకుండా దేశీ వెరైటీని కూడా మనం డెవలప్ చేద్దామని దాంట్లో జింజువా ఒకటి, తర్వాత మనకు హీరామణి ఒకటి డెవలప్ చేస్తున్నాం సార్. హీరామణి అనేది చాలా బెస్ట్ grass సార్ ఉన్న దాంట్లో.
ఉన్న దాంట్లో
సో ప్రోటీన్స్ వీటికి సంబంధించినది అన్నీ ఈక్వల్గానే అని బయట చెప్తుంటారు సార్, అంటే వీళ్ళు సైంటిఫిక్ పరంగా. కాకపోతే ఏంటంటే మనం అబ్జర్వేషన్ చేసినప్పుడు క్యాటిల్స్కి ఏంటంటే సార్, ఇది చాలా ఈజీగా డైజెషన్ అవుతుంది, దాని యొక్క పేడ కూడా చాలా మెత్తగా వస్తుంది సార్, గ్రీన్ ఇష్యూగా వస్తుంది అనమాట.
ఓకే,
సో ఇంకొకటి ఏంటంటే ఇది ఎంత ముదిరిన స్టెమ్ ఏంటంటే సార్ ఇలా అంటే ఇరిగిపోతుంది సార్.
ఈజీగా వచ్చేస్తుంది. ఓకే,
సో దీనికి ఉన్న ప్రత్యేకత ఏంటంటే ఇది సార్, అంటే ఇది ఎంత ఉన్నా కానీ ఈజీగా అంటే దాని డైజెషన్ కూడా చాలా సింపుల్గా అయిపోతుంది అనమాట.
ఈజీగా, అవును అవును, అంతే తెలుస్తుంది. అవును,
ఒకటి దీనికి డిసడ్వాంటేజ్ ఏంటంటే సార్, దీనికి వచ్చే ప్రాబ్లం ఏంటంటే ఆకు మీద చిన్న నూక ఉంటుంది, అంటే నూకలాగా ఉంటుంది సార్, ఆ వైట్గా కొంచెం ఏంటంటే ఈ కోసే వాళ్ళకు కొంచెం ఇబ్బందికరంగా అనిపిస్తుంది సార్.
వైట్గా
కొంచెం ఎండకు అంటే మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ అంటే మీకు ఇదంతా కొంచెం సునుకుంటాయి, పెద్ద ఇబ్బంది కాదు, బట్ రెడ్ నేపియర్తో పోల్చుకుంటే కొంచెం తక్కువనే.
కొంచెం తక్కువ.
సో ఇది కొంచెం ఎండకి వెళ్ళినప్పుడు ఏంటంటే ఆ స్వెట్ వస్తుంది కదా మనకు, ఆ స్వెట్ మీద పడ్డప్పుడు కొంచెము మనకు అంటే ఎలర్జీ టైప్ మంట టైప్ వస్తుంది సార్ అది.
మంట, ఎలర్జీ, మంట.
కాకపోతే పశువులు మాత్రం చాలా ఇష్టంగా సార్, ఇగో మీరు ఇలా అన్న ప్రతిదీ కూడా ఫటాఫట ఇట్లా ఇరిగిపోతుంది అనమాట. దాని పళ్ళ ముందు ఇది మనమే అంటే ఈజీగా మనం ఇలా అంటేనే ఇట్లా అవుతుంది అని అంటే చాలా ఈజీగా డైజెషన్ అవుతుంది సార్.
అవునా, ఈజీ. ఇదేంటండి, విత్తనాలేనా?
ఇది గనుపుల నుంచి సార్, మనం పెట్టుకున్నది అయితే గనుపుల నుంచే నాటుకున్నాం సార్ ఇది.
ఓకే ఓకే,
సో ఇది ఏంటంటే ఒకటి మిల్క్ కూడా పెరుగుతుంది సార్.
పెరుగుతాయి.
యూజువల్గా రెగ్యులర్గా మనము మన దగ్గర తైవాన్ నేపియర్ వెరైటీ ఉంది, రెడ్ నేపియర్ ఉంది, 4G bullet ఉంది, CFS 33 ఉన్నది, సో పారాగడ్డి ఉన్నది. వాటి అన్నిటి మీద కొంచెం ఏంటంటే జింజువా బెటర్, మళ్ళీ జింజువా గడ్డి బెటర్.
జింజువా. అవును.
కాకపోతే హీల్డింగ్ తక్కువ. హీల్డింగ్ విషయంలో వెళ్తే ఇది మాత్రం చాలా హీల్డింగ్.
ఇది ఎన్ని రోజులు వస్తుందండి ఒకసారి వేస్తే?
ఇది ఒకసారి వేస్తే మ్యాక్సిమం మనం మంచిగా ఎరువు తోలుకుంటూ ఆ పాత గన్పులు అనేది ఎప్పటికప్పుడు వెళ్ళిపోతుంటే 10 years ఈజీగా ఉంటుంది సార్. ఇది 10 years ఈజీగా ఉంటుంది.
10 years ఉంటుంది. ఓకే.
మనం దాంట్లో కరెక్ట్ మెయింటెనెన్స్ కనుక జర కొంచెం పేడ సరిగ్గా వేయక ఊరికే యూరియా డిఏపి లాంటి మీద ఆధారపడితే మనకు అంత హీల్డ్ ఉండదు. ఎందుకనంటే మెయిన్ మనం దేశీయ ఆవులకు వెళ్ళినప్పుడే, న్యాచురల్గా వెళ్ళినప్పుడే మంచిగా చాలా రిజల్ట్ ఉంటుంది సార్. ఇది మీరు చూసుకోవచ్చు, మేము ఒక్క తడి కూడా వాటర్ వేయలేదు సార్. మొన్న 2-3 వర్షాలకే ఇంత బాగా అనేది లేచింది.
ఓకే. ఓకే.
సో మనం వాటర్ అంతా అక్కడే చేసాము.
అక్కడే చేసి
ఇది మొన్న జస్ట్ 1 month వాటర్లోనే మనకి జస్ట్ వర్షం ఆధారితంగానే అలా పెరిగింది.
ఎంత పెరిగింది?
ఇది హెడ్జులూసన్ అనేది అంటే సార్, ఇది కూడా ఇంకొక వెరైటీ.
ఆ, ఆ,
హెడ్జులూసన్ ఏంటంటే ఇది హై ప్రోటీన్ కలిగింది. అంటే మనము ఇది కడుపు నిండడం కోసమే సార్ ఓన్లీ. అంటే రైస్ అన్నం తినడం, అంటే ఇప్పుడు ఏ వెరైటీ అయినా మనం 4G bullet తీసుకోవచ్చు, CFS 33 తీసుకోవచ్చు, ఇంకా హీరామణి తీసుకోవచ్చు, తైవాన్ నేపియర్ తీసుకోవచ్చు.
కడుపుండి. అవునులే, కార్బోహైడ్రేట్స్.
ఇవన్నీ కూడా ఏంటంటే కడుపు నింపడం కోసమే సార్.
నింపుకో.
ఇది కొంచెం ప్రోటీన్ లెవెల్స్ అంటే మనము దానా ఖర్చు అనేది ఎప్పుడైతే తగ్గించుకోవాలి అనుకుంటామో ఒక పశువుకు కనీసము అంటే మనము ఇవ్వగలిగితే ఈ ఒక 3 కేజీలు 4 కేజీలు రోజుకి ఇవ్వగలిగితే దానా ఖర్చులు అనేది చాలా తగ్గించుకోవచ్చు. ఇది ఏంటంటే డైరెక్ట్ వేస్తే కొంచెం తినవు, కాకపోతే దీన్ని చాపింగ్లో చేయడం వల్ల, మిక్సింగ్ చేయడం వల్ల చాలా ఇష్టంగా తింటాయి.
ఇది చాప్ కట్టర్లో కట్ చేసి.
చాలా చాలా అంటే చాలా ఇష్టంగా తింటాయి. ఇది కూడా పెద్దగా అంత ఏమి ఉండదు సార్, అంటే ఈజీగానే అయిపోతుంది.
ఓకే. అయిపోతుంది.
బట్ ఇది ప్రోటీన్ లెవెల్స్. కానీ మనం దానాలు ఇచ్చుకుంటున్నప్పుడు సరే, మనము కందిపొట్టు ఇట్లాంటివి ఇచ్చినప్పుడు మనకు ఓన్లీ కడుపు నింపడం కోసం మెయిన్ పశువుకి ఏంటంటే సార్, ఇది ఇవ్వకున్న మెయిన్ ఏంటంటే ఇది ప్రోటీన్ కోసము దానాలు తగ్గించుకోవడం కోసం. కానీ కడుపు నింపాలంటే ఫస్ట్ మాత్రం గడ్డి వెరైటీలోకి వెళ్ళాలి.
గడ్డి వెరైటీలోకి వెళ్ళాలి.
అది కడుపు నింపాలి.
ఎన్ని దానాలు ఇచ్చినా ఇది సాటిస్ఫాక్షన్ కూడా వాటికి.
ఎన్ని దడాలు ఇచ్చినా సాటిస్ఫాక్షన్ ఉండాలి సార్ కడుపు నిండా. ఇప్పుడు మనం సార్ చికెన్ తింటాము, చాలా రకాలుగా పప్పులు అన్నీ తింటాం, కానీ ఏది తిన్నా రైస్ లేకుంటే కష్టం కదా.
అవును, దానికి ఇష్టంగా అది తింటేనే సాటిస్ఫాక్షన్.
సో సాటిస్ఫాక్షన్. సో ఇది రైస్లో కలుపుకోవడానికి జస్ట్ ఒక 2-3 కేజీలు
అవును, రైస్ లాగా వాటికి. ఇప్పుడు ఇది ఒక ఆవుకు అదైనా ఇదైనా అంటే అంత మిక్స్ చేసి ఎంత ఇస్తారండి
సార్. ఇది వచ్చేసి సార్ ఒక పశువుకి ఒక 20-25 కిలోలు తింటుంది సార్ మన దేశీయ ఫర్ డే.
పర్ డేనా?
మన ఆవు అయితే 50 కేజీలు అనేది జెర్సీ హెచ్ఎఫ్లు బఫేలోస్ తింటాయి సార్. మన ఇండియన్ ఆవు అనేది చాలా తక్కువ ఫుడ్ తింటుంది, చాలా లిమిటెడ్ ఫుడ్. అది టైం టు టైం తింటుంది, టైం టు టైం మెయింటెనెన్స్ చేస్తుంది. మన దగ్గర ఉన్న అన్ని నాటు ఆవులు దేశీయ ఆవులు కాబట్టి మేము ఇది ఒక 20 kgs అడిషనల్గా ఒక 5 to 10 kgs మన ఎండు కుట్టి వేసుకుంటాం. ఈ రెండు కలిపి ఒక 30 కేజీలు వేస్తాం సార్. ఎండు కుట్టి అండ్ పచ్చిగుడ్డి ఒక పశువుకి వచ్చేసి పచ్చిగడ్డి వచ్చేసి. తర్వాత ఇది మనము ఒక 3 నుంచి 4 కేజీలు వేసుకోవచ్చు సార్ ఒక పశువుకు.
ఒక పశువు 4
2 నుంచి 4 కేజీలు, అంతకంటే ఎక్కువ వేసుకుంటే వాటికి అజీర్తి అనేది ఏర్పడుతుంది, డైజెషన్ అనేది కొంచెం కరెక్ట్ ఉండదు, ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి కొంచెం అజీర్తి ఏర్పడే సమస్య ఉంటుంది సార్.
ప్రాబ్లం. ఓకే.
ఇది
ఇది ఎన్ని రోజుల్లో వస్తుందండి ఈ gaddi? Taiwan Napier
ఏ grass అయినా సార్ ఒక 5 డేస్ అటు ఇటులో 45 డేస్లో వస్తుంది సార్.
45 days.
45 డేస్లో హై హీల్డింగ్ అనేది, హీల్డ్ ఎక్కువ విషయానికి వెళ్తే నేనున్న గ్రాసులలో సార్ నేను తైవాన్ నేపియర్ పెట్టాను, హీరామాని పెట్టాను, రెడ్ నేపియర్ పెట్టాను, 4G bullet పెట్టాను. అండ్ మన దగ్గర ఇంకొకటి ఈ మన సూపర్ నేపియర్ కూడా ఉన్నది. సో దాంట్లో ఏంటంటే 4G bullet అనేది కొంచెం హీల్డ్ ఎక్కువ వస్తుంది సార్. హీల్డ్ ఎక్కువ వస్తుంది, కొంచెం అది స్టెమ్ అనేది గట్టి పడిపోతుంది,
గట్టిగా ఉంటే తింటాయండి ఇష్టంగానే?
గట్టిగా ఉంటే కొంచెం ఏంటంటే సార్ అది అంత ఇష్టంగా తినదు, బట్ మనం చాపింగ్లో వేస్తాం కాబట్టి ఇబ్బంది ఏం లేదు సార్, ఇబ్బంది ఏం లేదు.
తినవు. చాప్ చేస్తున్నాం కాబట్టి ఇబ్బంది లేదు.
ప్రతి 45 డేస్కు ఒక కోత అనేది తీసుకోవచ్చు సార్ మనం. 45-30 డేస్కు మనము ఒక్కొక్కసారి మనకి ఏంటంటే కొంచెం లేట్ అవుతుంది, ఎందుకంటే మనం యూరియా ఇట్లాంటివి మీరు చూడొచ్చు, అంటే మరీ థిక్ గ్రీన్ ఉండదు, నార్మల్గా ఉండదు, అంటే దాని యొక్క స్థితిని బట్టి.
45 days. అవును.
అంటే ఇంకొకటి మీకు దీంట్లో సార్ నేను మర్చిపోయాను, మన హీరామణి ఉంది కదా, హీరామణిలో అడ్వాంటేజ్ ఏంటంటే డ్రై మ్యాటర్ కూడా ఉంటుంది సార్ బాగా డ్రై. అండ్ మీకు ఇది చాలా పెద్దగా ఒక 15 ఫీట్ల వరకు పెరుగుతాయి సార్. హీరామణి కూడా చాలా పెద్దగా, నేను పాత వీడియోలు ఉన్నాయి మా దగ్గర, మొన్న వర్షానికి పెరిగినాయి, ఇంకా 2 వర్షాలు కనుక పెడితే చాలా ఎత్తు పెరిగిపోతాయి.
ఓకే. ఓకే.
ఒక 2-3 పొదలు కోస్తే వీళ్ళకి ఈ నుంచి అక్కడ కోసే వరకు ఒక 15 నిమిషాలు అలా సార్ ఒక 10-15 మోపులు కోసి పెడతారు వర్కర్స్.
ఓకే అండి. అంటే రైతులకు చాలా ఫ్రెండ్లీ, బడ్జెట్ ఫ్రెండ్లీగా వస్తుంది gaddi.
చాలా చాలా అంటే సింపుల్. gaddi బడ్జెట్ ఫ్రెండ్లీ బడ్జెట్. రియల్గా చెప్పాలంటే టన్నుల వైజ్గా అయితే మనం చూడలేదు ఆ విషయంలో.
చూడలేదు. ఓకే.
మనము గనుపుల వైజ్గా చూస్తే మాత్రము ఒక్కొక్క పొదకు 100 దాకా వెళ్ళినాయి సార్, 50 నుంచి 100 గనుపులు.
ఓకే.
అంటే స్పేస్ ఎక్కువ ఉన్నప్పుడు, అది స్పేస్ లేనప్పుడు వెళ్ళలేదు. మీకు మధ్యలోకి వెళ్ళే అవకాశం ఉంటే నేను అంటే కొంచెం ఈ పాములు అది కొంచెం గడ్డి ఎక్కువ ఉంది కాబట్టి వెళ్ళడం ఇబ్బంది.
అవునవును.
మధ్యలోకి వెళ్తే మీరు ఒక్కొక్క పొద ఈ సైజులో ఉంది సార్, స్పేస్ ఉంది.
ఓకే. ఓకే.
మీకు వెళ్తుంటే దారిలో ఒకటి ఉంటుంది, నేను చూపిస్తున్నది.
కరెక్ట్.
సో అన్నిటికంటే
మొక్కలు ఇప్పుడు మీరు 4-5 రకాలు చెప్పారు వీటిలో, Super Napier, red Napier plus ఇది hedge lucerne.
అవును సార్, అవును sir. ఇది hedge lucerne, hedge lucerne సార్.
ఏది ఎక్కువ ఇష్టంగా తింటాయి? అన్నీ కలిపేస్తారా మీరు ఇప్పుడు?
మనం ఏంటంటే సార్ మనకు ఒక 1 by 1 వెళ్తుంది సార్. ఇప్పుడు నేను అందుకనే ఈ మధ్యలో ఏం చేశానంటే నాది Hiramani, Taiwan Napier, 4G bullet 3 కలిపి పెట్టుకున్నాను నేను.
అవి ఇష్టంగా తింటాయా?
ఇష్టంగా తింటే.
ఇండివిజువల్గా వేస్తే ఏది ఎక్కువ తింటాయి?
సో ఇండివిజువల్గా చేసినప్పుడు ఏమవుతుందంటే సార్ హీరామణిని ఎక్కువ తింటాయి.
హిరాయ్
హీరామణి కంటే అన్నిటికంటే ఫస్ట్ ప్లేస్ వచ్చేసి జింజువా సార్.
జింజువా
జింజువానే సార్. మీరు ఏ grass వేసినా జింజువా తిన్నంత ఇష్టంగా ఏ gaddi తినవు.
టేస్ట్ అండి అది వాటికి?
టేస్ట్ చాలా టేస్ట్, ప్రోటీన్ కూడా హై ప్రోటీన్, 8% ప్రోటీన్, 8 నుంచి 10 వరకు ఉంటుంది సార్.
ఓకే.
అంటే జింజువాలో మా గురువు గారు చెప్పారు స్టార్టింగ్లో, విజయరామ్ సార్ గారు, జింజువా అనేది చాలా అంటే చాలా నాటు వెరైటీ, కాకపోతే దానికి కొంచెం మనం టైం టు టైం కటింగ్ చేయాలి సార్.
జింజువా. ఓకే. ఇప్పుడు మామూలుగా ఒక 10 ఆవులు, 10 బఫెలోస్ కానీ 10 ఆవులు కానీ ఉంటే దానికి ఎన్ని ఎకరాల్లో ఈ gaddi మేపుకుంటే పెంచుకుంటే సరిపోద్దండి?
అవును సార్. 10 ఆవుల కంటే మనకు 2 ఎకరాల గడ్డి ఉంటే చాలా మంచిది సార్.
2 ఎకరాలు.
ఎందుకంటే మనకి ఏ రోజు కూడా అంటే ఇబ్బంది లేకుండా, అంటే ఒకరోజు ఉండి ఒకరోజు లేక అనకుండా, ఇంకా ప్లేస్ ఉంటే 3 ఎకరాలు ఉంటే ఏమవుతుందంటే సార్ 10 ఆవులకు మనము హెడ్జ్ లూసన్ ఒక భాగంలో, అంటే హెడ్జ్ లూసన్ అనేది మీకు అంత హీల్డ్ రాదు కాబట్టి హెడ్జ్ లూసన్ ఒక భాగంలో, పప్పు దినుసులకు సంబంధించింది ఒక భాగంలో, తర్వాత ఈ జింజువా వెరైటీ ఒక భాగంలో, ఇప్పుడు లంక గడ్డి అన్నాం మనము అట్లాంటిది ఒక భాగంలో, ఈ పెద్ద గడ్డిలని మనం ఒక 1 ఎకరా 1.5 ఎకరాలో దీన్ని స్ప్రెడ్ చేసుకుంటే అన్ని రకాలుగా.
ఉమ్, ఉమ్. ఉమ్, ఉమ్, ఉమ్. ఉమ్, ఉమ్. ఉమ్, ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఎందుకంటే మనం కొన్ని కొన్ని సార్లు మనం మాట్లాడుకున్నాం సార్, ఎందుకంటే న్యాచురల్ అంటే ఓపెన్ గ్రేజింగ్లో మేసినప్పుడు పశువు యొక్క మిల్క్ కానీ పశువు యొక్క ఆరోగ్యం కానీ చాలా బాగుంటుందని.
అవును.
సో అట్లాంటి మనకు అవకాశం లేనప్పుడు అట్లీస్ట్ కొన్ని రకాలుగా ఒక 7-8 రకాల వెరైటీస్ గ్రాసులు ఇవ్వడం వల్ల మనము కొద్ది వరకు పశువు యొక్క ఆరోగ్య స్థితిని అనేది మనం కాపాడుకోవచ్చు సంపూర్ణంగా కొంచెం.
మెయింటైన్. కొంతమంది రైతులు సిటీలో కానీ కొంతమంది పట్టణ వ్యవస్థలో వాళ్ళ గడ్డి పండించుకోవడానికి స్థలం ఉండదు, వాళ్ళు కొనుక్కొని చేస్తుంటారు.
సార్
ఆ grass మంచిదేనా అండి?
అవును సార్.
అది పెట్టచ్చా?
సార్ అది మంచిదేనంటే ఒకటి సార్, మనం క్యాటిల్స్కి వెళ్ళినప్పుడు ఫస్ట్ దాన్ని బ్రతికించుకోవాలి.
ఓకే.
సో మనం ఏంటంటే వాళ్ళకి అవకాశం లేదు.
కాబట్టి లేదు.
సో నేనేం అందుకని అంటానంటే ప్రతిసారి కూడా ఏంటంటే అవకాశం ఉన్నప్పుడు ఇప్పుడు మనము 2 ఎకరాస్లో గడ్డి పెట్టుకుంటే సరిపోతుంది. కానీ నేను 1 ఎకరా అనేది ఇంకా అడిషనల్గా పెట్టాను.
పెట్టు.
ఎందుకనంటే అవకాశం ఉంటే కొంచెం ముందుకెళ్ళొచ్చు, ముందుకెళ్ళి దాని యొక్క ఆరోగ్య స్థితిని అదంతా.
ఎక్స్ట్రా అవును.
అవకాశం లేనప్పుడు ఓన్లీ డ్రై మన రాయచూరు కుట్టి అని, తర్వాత మన ఇక్కడ కర్నూలు నుంచి వస్తుంది.
ఉమ్, ఉమ్. ఉమ్, ఉమ్.
సో ఆ కుట్టి కానీ కుట్టి మీద డిపెండ్ అయ్యి పాలు కూడా తీయొచ్చు. బట్ ఏమవుతుందంటే అందుకని డైరీలలో అబ్జర్వేషన్ చేయలేదు వాళ్ళు, కంపల్సరీ మినరల్ మిక్చర్ కాల్షియం ఖచ్చితంగా వాడాలి.
ఉమ్, ఉమ్.
అట్లాంటి వాళ్ళు ఆ మినరల్ మిక్చర్ కాల్షియం వాడకపోతే ఏమవుతుందంటే వాటికి కొంచెము ఇన్ టైంలో హీట్కి రాకపోవడము, ప్రెగ్నెన్సీ ఇష్యూస్ రావడం. ఈ మధ్యన చాలామంది అదే అంటున్నారు సార్, ఈ ఆవు అంటే వాళ్ళు టైంకి సార్ ఈ ఆవులు హీట్కి రావు, ఈ ఆవులు టైంకి హీట్ రావు, పాలు సరిగ్గా ఇయ్యవు, ఇది ఇయ్యవు, అది అంటే ప్రాబ్లం ఎక్కడ అవుతుందంటే దాని మైండ్ సెట్ అర్థం చేసుకోకపోవడం.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు గుజరాత్లో సార్ ఎక్కువ ఏంటంటే ఈ పల్లి చెక్క ఎక్కువ వాడుతారు, పల్లి పొట్టు వాడతారు.
ఉమ్.
అంటే పల్లి నుంచి వేరుశనగల నుంచి తీసిన వేరుశనగ పొట్టు వాడతారు ఎక్కువ.
పొట్టు వస్తుంది. ఉమ్, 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 ఉమ్.
అక్కడ పశువు అనేది చాలా నిండుగా కనపడుతుంది, ఇక్కడికి వచ్చినాక మొత్తం తగ్గిపోతుంది.
ఉమ్.
సో దానికి ఎందుకంటే ఈ ఫుడ్ ఇదంతా కొంచెం కొత్తగా కనపడుతుంది. సో వాటికి హీరామని జింజువా లాంటివి వేసుకుంటే కొంచెం అక్కడ అలవాటు అయితే సెట్ అవుతాయి సార్.
పెట్టు.
అట్లా
మనకు వేరుశనగ పొట్టు అందుబాటులో ఉండదండి?
వేరుశనగ పొట్టు కష్టం సార్, కష్టం.
కష్టం. ఓకే ఓకే.
ఇంకొకటి వేరుశనగ పొట్టు అనేది వేసినప్పుడే చాలా బలంగా ఉంటుంది. వర్షాకాలంలో కొంచెం ఆవు అనేది మెతకైపోతుంది, సీజనల్గా మెతకైపోతుంది కొంచెం.
అవును, అది సీజనల్ కాబట్టి అది. తప్పకుండా సార్, ఈ grass గురించి చాలా డైరీ మెయింటైన్ చేసే వాళ్ళు చాలా మంచి ఇన్ఫర్మేషన్ అందించారు.
Okay, thank you sir.
thank you అండి.